నమస్తే అండి, KSBS Creationsకి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి Nimmakaya Pappu అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ముఖ్యంగా జ్వరం తగిలినప్పుడు, నోటికి ఏది సహించనప్పుడు ఈ పప్పు వేసుకొని అన్నం తింటే చాలా ఇష్టంగా తింటారు, నోటికి చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక కుక్కర్ గిన్నెలోకి ఒక గ్లాస్ వరకు కందిపప్పును తీసుకోవాలి. శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి వాటర్ అంతా వంపేసిన తర్వాత ఫ్రెష్ వాటర్ పోసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసి మెత్తగా 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు ఇప్పుడు నిమ్మకాయలు తీసుకుందామండి. ఒక 4 నిమ్మకాయలు తీసుకొని ఇలా రసం తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి పప్పు ఉడికింది కదా, ఒకసారి గంటతో ఈ విధంగా మెత్తగా మెదుపుకోవాలి. తర్వాత దీంట్లోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. అలాగే కారం కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కారం ఉప్పు పప్పుకు పట్టిన తర్వాత మాత్రమే ఇందులో నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకుంటున్నాను ఇక్కడ నేను. కొత్తిమీరను కూడా వేసుకోవచ్చండి, ఉంటే సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నిమ్మరసం వేసుకుంటున్నాను. నిమ్మరసం వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ పప్పు అంతా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ పోసుకోవాలండి. నాకైతే ఈ విధంగా ఉంటే సరిపోతుంది, ఇంకా వాటర్ ఏమీ పోయడం లేదు. ఇది ఒకసారి స్టవ్ మీద పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనం ఇందులో పోపు పెట్టుకుందామండి. పోపుకు సిద్ధం చేసుకుందాము. చిన్న కళాయిలో ఆయిల్ వేసి వేగిన తర్వాత పోపు గింజలు వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. నిమ్మకాయ పప్పులో పచ్చిమిరపకాయలు ఎక్కువగా ఉంటే చాలా బాగుంటుందండి. ఆ పులుపంతా ఈ పచ్చిమిరపకాయలకి పట్టి తింటుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అందుకే నేను కారం కూడా తక్కువే వేసానండి, పచ్చిమిరపకాయలు వేసుకోవాలని. ఈ పచ్చిమిరపకాయలు ఇలా వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి ముందే వేసామనుకోండి నల్లగా అయిపోతాయి, అందుకనే అవి వేగిన తర్వాత మాత్రమే ఎండుమిర్చి వేసుకున్నాను. ఈ పోపు అంతా కూడా మాడకుండా ఇలా గంటతో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇదంతా వేగిన తర్వాత ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇంగువ అండి. ఇంగువ వేసుకుంటే ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఒక స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఒక చిన్న స్పూన్ వేసుకుంటే చాలండి. ఇంగువ వేసుకున్నాక ఇలా ఒకసారి కలుపుకోండి. తర్వాత మీకు ఇష్టమైతే మీ దగ్గర ఉంటే ఇందులో కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర కూడా ఇందులోనే వేసుకొని తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇదంతా కూడా పప్పులో వేసుకోవాలి. పోపంతా పప్పులో వేసుకున్న తర్వాత ఒకసారి గంట పెట్టి కలుపుకోవాలండి. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన Nimmakaya Pappu రెడీ అండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ పప్పు చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.